ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో టీమిండియా జోరు కొనసాగుతోంది. వరుసగా ఆరవ మ్యాచ్లో కూడా టీమిండియా గెలుపొందింది. శ్రీలంకతో శుక్రవారం జరిగిన ఉత్కంఠభరితమైన పోరులో ఈ టీమిండియా సూపర్ ఓవర్లో గట్టెక్కింది. హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్ సంచలన బౌలింగ్తోనే భారత్ ఓటమి నుంచి తప్పించుకుని ఇంకొకసారి మళ్ళీ ఈ ఆసియా కప్లో ఆరవ విజయాన్ని మూటకట్టుకుంది. అప్పటి వరకు మ్యాచ్ ఒక ఎత్తు, అర్ష్దీప్ సింగ్ ఆడిన ఆట మరొక ఎత్తు అని చెప్పాలి. సూపర్ ఓవర్లో అర్ష్దీప్ సింగ్ వేసిన బౌలింగ్ నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పుకోవాలి. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల రెండు పరుగులు చేసింది. అయితే అభిషేక్ శర్మ అరవై ఒక్క పరుగులతో మళ్లీ హాఫ్ సెంచరీతో రాణించాడు. తిలక్ వర్మ నలభై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. విధ్వంసకర బ్యాటింగ్తో వీళ్ళిద్దరూ చెలరేగడంతో పాటు ఆ తర్వాత సంజు శాంసన్ కూడా చాలా బాగా ఆడాడు. వీళ్ళందరికీ తోడుగా అక్షర్ పటేల్ కూడా ఇరవై ఒక్క పరుగులతో నాటౌట్గా నిలిచాడు. మెరుపులు మెరిపించారు. శ్రీలంక బౌలర్లలో మహీష్ తీక్షణ, అలాగే దుష్మంత్ చమీరా, వనిందు హసరంగా, డసన్ షనక, చరిత్ అసలంక చెరొక వికెట్ తీశారు. అభిషేక్ శర్మ అరవై ఒక్క పరుగులు చేయగా తిలక్ వర్మ నాలుగు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో నలభై తొమ్మిది పరుగులు చేశాడు. అయితే ఆ ఒక్క పరుగు చేసి ఉండుంటే తను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని ఉండేవాడు. సంజు శాంసన్ కూడా మూడు సిక్స్లతో చెలరేగిన ఆట ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. ఇక ఇరవై ఒక్క పరుగులతో అక్షర్ పటేల్ ఒక సిక్స్ ఒక ఫోర్తో ఆల్రౌండర్ అనిపించుకున్నాడు. అనంతరం శ్రీలంక నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల రెండు పరుగులే చేసింది. అంటే టీమిండియా ఎలా అయితే రెండు వందల రెండు పరుగులు చేసిందో అక్కడ శ్రీలంక కూడా రెండు వందల రెండు పరుగులు చేసింది. పాతుమ్ నిశంక నూట ఏడు పరుగులతో సెంచరీతో దుమ్ము రేపాడు. అప్పటికి ఇంకా నాట్అవుట్గానే నిలిచాడు. కుశాల్ పెరీరా కూడా యాభై ఎనిమిది పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించాడు. షనక ఇరవై రెండు పరుగులతో మెరుపులు మెరిపించగా భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా, కుల్దీప్, వరుణ్ చక్రవర్తి, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా తలొక వికెట్ తీశారు. అయితే ఇక ఆఖరి ఓవర్లో ఏం జరిగింది? ఆఖరి ఓవర్లో లంక విజయానికి పన్నెండు పరుగులు అవసరం కాగా హర్షిత్ రాణా తొలి బంతికే సెంచరీ హీరో పాతుమ్ నిశంకను క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. తర్వాత మూడు బంతుల్లో ఐదు పరుగులు రాగా ఐదవ బంతి షనక బౌండరీ తరలించాడు. దాంతో ఆఖరి బంతికి శ్రీలంక విజయానికి మూడు పరుగులు అవసరం కాగా రెండు పరుగులు మాత్రమే వచ్చాయి. దాంతో మ్యాచ్ టై అయ్యి సూపర్ ఓవర్కు దారితీసింది. అయితే ఆ తర్వాత సూపర్ ఓవర్లో అర్ష్దీప్ సింగ్ అద్భుతాన్ని సృష్టించాడు. ఇక తనే బౌలింగ్ చేయగా తొలి బంతికే కుశాల్ పెరీరా డకౌట్గా వెనుతిరిగాడు. తర్వాత రెండు బంతులకు వైడ్ సహాయంతో రెండు పరుగులే రాగా నాలుగో బంతికి దసున్ షనక సింగిల్ తీయబోయి రన్అట్ అయ్యాడు. అయితే రన్అట్ కంటే ముందు ఎంపైర్ క్యాచ్ అవుట్ ఇవ్వగా షనక రివ్యూ తీసుకున్నాడు. కానీ బంతి బ్యాట్కి తగలకపోవడంతో not out అని తేలింది. ఎంపైర్ నిర్ణయం తర్వాత బంతి డెడ్ అవుతుంది కాబట్టి రన్అట్ లెక్కలోకి రాలేదు. దాంతో షనక అవుట్ అవ్వకుండా బచాయించాడు. ఈ నిర్ణయం అభిమానులతో పాటు భారత ఆటగాళ్లను అయోమయానికి గురిచేసింది. కానీ అంపైర్లు ఆటగాళ్లకు వివరించి చెప్పారు. కానీ మరుసటి బంతికే బంతికే షనక అవుట్ అయ్యాడు. దాంతో భారత లక్ష్యం మూడు పరుగులుగా నమోదైంది. అనంతరం భారత్ ఒక బంతికే మూడు పరుగులు చేసి గెలుపొందింది. ఏకపక్ష మ్యాచ్లతో చప్పగా సాగిన ఆసియా కప్ టోర్నీలో ఈ మ్యాచ్ అసలు సిసలు మజాను తీసుకొచ్చింది. చరిత్రలో నిలిచిపోయింది. భారత్ అద్భుతమైన సూపర్ ఓవర్తో అదరగొట్టేసింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.